అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hydra Commissioner Ranganath రాజకీయ నాయకులకు చుక్కలు చూపిస్తూ ఉన్నారు. ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ఏ పార్టీ అయినా సరే చుక్కలు కనపడుతున్నాయి ఆయన పరిశీలనలు చేస్తూ ఉంటే. కూల్చివేతల మీద ఎక్కడ కంప్లైంట్ వచ్చినా సరే ఆయనే స్వయంగా వెళ్ళి పరిశీలన చేస్తూ ఉన్నారు. ఆయనకు తెలియవచ్చిన ప్రతిదాన్ని పరిశీలించి ఖచ్చితంగా ఆక్రమణలు ఉంటే తొలగిస్తానని హామీ ఇస్తున్నాడు. ఇప్పుడు రామ్నగర్ కావచ్చు, ఆసిఫ్ నగర్ కావచ్చు, నిన్న రీసెంట్గా జవహర్ నగర్ వెళ్ళారు ఈ Hydra Commissioner Ranganath గారు. అక్కడ ఎవరైతే బీఆర్ఎస్ మాజీ మేయర్ ఉన్నారో కావ్య, ఆ కావ్య ఎదురుపడ్డారు. తనకి సంబంధించిన 6 ఫామ్ హౌజులు, అంటే తనకి తన కుటుంబ సభ్యులకి సంబంధించిన 6 ఫామ్ హౌజులు అక్రమంగా ప్రభుత్వ ల్యాండ్లో కట్టారు అనేటువంటి స్థానికులు కంప్లైంట్ చేసిన తర్వాత ఆమెని ఒక రకంగా మందలించారు. ఇదా కరెక్టు అని చెప్పేసి అన్నారు. అక్కడ 6,000 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే దాదాపు 3,000 ఎకరాలు కబ్జా చేసి పడేశారంట. గత గవర్నమెంట్ క్రమంలో ఈ కావ్య నేతృత్వంలో కబ్జా చేసి పడేశారంట. అయితే కావ్య ఒక లాజిక్ లాగారు. ఇక్కడ చాలామంది సామాన్యులు 60 గజాలు 70 గజాలు భూమిలో పాపం నివాసాలు పెట్టుకుంటున్నారు, వాటిని కూడా కూల్చివేస్తారంటే, అంటే పేదవాళ్ళ పేరు చెప్పి మీరు ఆక్రమించుకుంటారా? పేదవాళ్ళ విషయంలో ఆలోచిస్తామేమో కానీ ఆ పేరుతో విలాసాలుగా కట్టుకున్న మీ ఫామ్ హౌజులు వదిలేదే లేదు అంటే వార్నింగ్ ఇచ్చారు. ఒకసారి వాళ్ళిద్దరికి మధ్య జరిగిన ఆసక్తికరమైన సంభాషణ, బీఆర్ఎస్ మాజీ mayor Kavya versus Hydra commissioner Ranganath, వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఒకసారి మీరే చూడండి.
మీరు ఎవరున్నా కానీ కూడా
ఎంక్వైరీలో కూడా కొంచెం
రెండు మూడు చెరువులు Level అయిపోయినాయి సార్.
One point sir.
రెండు మూడు చెరువులు ఉంటే లెవెల్ అయిపోయినాయి.
Sir, one point sir, Sir, actually 2016లో రతన్ గారు ఐఏఎస్ ఉన్నప్పుడు 2016లో 333 ఎకరాలు గ్రామకట్టం ఇచ్చేవారు. ఈ సర్వే నెంబర్ 476 501 కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా గ్రామకట్టం రాదు సార్. సో ఇది 2014 నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి, మన రఘునాథ్ సార్ కానీ, మన ఎంఆర్ సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కానీ ఇప్పుడు ఇచ్చాం సార్. ఆల్రెడీ స్కూల్ సబ్మిట్ చేసాం సార్. గతంలో కూడా సర్వే సార్ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేసి సార్ గవర్నమెంట్ అయినా కానీ మన ఎలక్షన్ దృష్టి పెట్టుకుని ఇదంతా కంప్లీట్ చేసుకుంటాం.
చూద్దాం, తప్పకుండా చూద్దాము. మీరు ఇప్పుడు తీసుకొచ్చారు
ఒక్కదాని మీద కేవలం ఒక్కదాని మీద
మరి ఎట్లా ఇప్పుడు 6 ఫామ్ హౌస్ ఉన్నాయి అంటున్నారు కదా.
గవర్నర్ కదా
సరే, అదే ఇప్పుడు అదే చెప్పింది. ఒకళ్ళు చేశారని వీళ్ళని వేరే వాళ్ళ తప్పు చూపించి ఈ తప్పుని రైట్ చేయడం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు.
లేదు సార్, రైట్ కాదు. అదే సార్, కేసు అంతటి చేయాలి సార్, మొత్తం చేయాలి, గవర్నర్ మొత్తం చేయాలి.
సో దీంట్లో ఎవరైనా వేరే వేరే ఉన్నారంటే దాంట్లో చిన్న పెద్ద అనేది చూస్తారు.
ఒక్కదాని మీద కంప్లైంట్ చేస్తారు సార్.
చూసి ఫామ్ హౌస్లు దాన్ని వేరుగా చూస్తారు. ఫామ్ హౌస్లు లేకపోతే ఇంకేదన్నా ఇతర ఏదైనా పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటే సెపరేట్ గా చూస్తారు.
ఇప్పుడు మనం
అంటే అట్లా కాదు సార్, ఈయన ఒక్క ఆయననే ఈ ఒక్క ల్యాండ్ పైన ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇవ్వడము,
సార్ మేము ఎక్సర్వీస్ మెన్
ఈ ఒక్క ల్యాండ్ అయినా చేస్తే ఇట్లా ఈ ఒక్క ల్యాండే ఈ ఒక్క ఇదనేది అట్లా చేయరు, చేస్తే అట్లా చేస్తారు.
ఈ ఒక్క ల్యాండ్ మీదనే ఆయన అంటే మీకు జస్ట్ ఇంటిమేషన్
అదే అలా ఎంక్వైరీ చేస్తే
అయినా మాత్రం దీన్ని
చూద్దాం. మీరు ఒకసారి మీరు
ప్రజల తరఫున కొట్లాడతాను సార్, ప్రజల తరఫున నిలబడ్డారు.
రైట్ రైట్.
గతంలో వార్డ్ మెంబర్ 2014లో మళ్ళీ నన్ను ఇప్పుడు కోఆప్షన్. ప్రజల కోసం ఏదైనా పాత్ర సార్, దూరమైనా వెళ్తా. సీఎం revanth reddy సార్ 14 ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇట్లా ఎన్ని ఫామ్ హౌస్ ఉన్నాయి? ఇట్లా 14 ఫామ్ హౌస్, ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్ లో ఉన్నాయి.
ఇక్కడ 14 సార్, మళ్ళీ మిగతా సర్వే నంబర్లలో కూడా మొత్తం సార్.
అంటే మరి ఇప్పుడు అది తప్పు కదా.
Total government
ఇప్పుడు చూడండి, మీరంటే ఇప్పుడు మన తప్పుని, ఈ తప్పుని వేరే వాళ్ళ తప్పు చూపిస్తే ఇది రైట్ కాదు కదా.
Total government land.
సో అది ఎంక్వైరీ చేయటము, ఈ తప్పుని వేరే తప్పుని చూపించి దీన్ని రైట్ చేయటం అనేది is not a right thing అనమాట.
ఎంక్వైరీ చేయండి. మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, I agree.
ఓకే, సో ముందు ఏంటంటే ఇది ఫామ్ హౌస్ కింద ఉన్నాయనుకోండి, ఫామ్ హౌస్ అంటే డబ్బున్న వాళ్ళదే ఉంటుంది, పెద్దవాళ్ళు ఉన్నారు, ఇన్ఫ్లుయెన్షియల్ ఉన్నారు. సో వాళ్ళని ముందు తీస్తే కనుక తగ్గిన వాళ్ళు ఆటోమేటిక్గా తీస్తారు. అలా అంటే నేను
Farm house గురించి మాట్లాడట్లేదు సార్, నేను ఎంక్వైరీ చేసి మీరు అన్నట్టు
సరే ఇప్పుడు ఆ లెక్కన ఇక రేపు దీనికి ఆపేది ఎక్కడమ్మా? ఇక ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ అవుతూనే ఉంటుంది. అంటే ఆ తప్పును చూపించి అన్ని మనం కంటిన్యూ చేద్దామా?
లేదు సార్, అలా అనట్లేదు నేను కూడా.
అలా కాదు కదా, అలా తప్పు కదా. మనము ఎక్కడో చోట దీనికి ముగింపు అనేది జరగాలి కదా.
యా,
సో ఇప్పుడు దీనికి ఇక్కడ జరుగుతూ దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా రేపు ఇంకా పోతూనే ఉంటుంది.
అయితే నేను 6,000 ఎకరాలు 102 ఆల్మోస్ట్ 3,000 నుంచి 4,000 వరకు.
6,000లో ఎంత అయిందో నాకు తెలియదు, 6,000 పోయినాయి మొత్తం, ఇంకా మిగతా 3,000 కూడా పోతాయి.
మేడం రాకముందు, మేడం కొత్తగా వచ్చారు.
ఇప్పుడు ఆపకపోతే అవి కూడా పోతాయి అనమాట. సో అప్పుడు పోయి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అన్యాక్రాంతం
ప్రజెంట్ అయితే ఇంత చేసింది సార్.
అయితే 102కి
అవుతుంది. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీంట్లో మీరు ఏం చేయండి, ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం కలపొద్దు, అందరినీ ఒకే దీనికి తీసుకుంటాం. దీంట్లో అసలు ఒకసారి స్టడీ చేద్దాం. స్టడీ చేసి what is what చూసిన తర్వాత 2-3 రోజుల్లో అర్థమవుతుంది సమస్య.
యా, అదే
తీసిన తర్వాత then will take it.
102 allot చేసిన ల్యాండ్ సార్, పట్టా పాస్బుక్ అది అలా చేయకండి సార్.
ఏదో ఫలానా ఈ పార్టీ అనో ఆ పార్టీ అనో చేయం, అలా చేయం, అలా చేయం, అలా ఉండదు.
చూశారుగా. సో ఆమెకు రకంగా వార్నింగ్ ఇచ్చారు, ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని మీలాంటి వాళ్ళు ఇలా కట్టుకుంటే సమాజానికి ఎలాంటి సందేశాన్ని మీరు ఇస్తున్నట్టు, ఒక స్థాయిలో ఉండి ఆక్రమణని అడ్డు చెప్పాల్సిన మీరే సహజంగా ఆయన అధికారుల మీద కూడా సీరియస్ అయ్యారు. అక్కడ ఈ ఆక్రమణను అడ్డుకోలేకపోయినటువంటి అధికారుల మీద, వాస్తవంగా అధికారుల మీద కావాలి. ఈ హైదరాబాద్లో సగం కబ్జాలకు కారణం అధికారులు మెదడు 50% కాదు 100% కారణం. ఆక్రమణ జరిగే ప్రతి చోట అధికారి తెలిసినా సరే డబ్బులు, లంచాలు, వసూల్లో, వాటెవర్ రాజకీయ ఒత్తిడిలో ఏదో దానికి తలొగ్గి వాటిని వదిలేయటం కారణంగా హైదరాబాదులో ఉన్నటువంటి దాదాపు 1500 చెరువులు కబ్జాలకు గురైన, ఎఫ్టీఎల్ పరిధులు కబ్జాలకు గురైన, బఫర్ జోన్లు కబ్జాలకు గురైన, ఇవాళ వాటన్నిటిని కబ్జాలకు గురి కావటంలో అధికార రాజకీయ పార్టీల నాయకులు ఎంత కారణమో ఆ నాయకుల చెప్పు చేతల్లో పనిచేసిన అధికారులు కూడా అంతే కారణం. వాళ్ళ మీద చర్యలు అవసరం. ఇవాళ కేవలం అధికారులు చేసిన నాయకులు చేసిన తప్పుల కారణంగా సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా బలవుతున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు వెంచర్లు వేస్తారు, వెంచర్లు వేసి ఈ ల్యాండ్లు పేదోళ్ళకు మధ్యతరగతి వాళ్ళకి అమ్మేస్తారు. కొనుక్కున్నోడు ఇప్పుడు లాసు, అమ్ముకున్నోడు ఎటో పోతాడు ఆ బిల్డరు.
సరే, ఇది పక్కన పెడితే మనం పర్టికులర్ జవహర్ నగర్ విషయానికి వచ్చేస్తే 6 ఫామ్ హౌజులు కట్టుకుందంట మేడం. 6 ఫామ్ హౌజులు, ఆమె వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం 6 ఫామ్ హౌజులు కట్టుకుందంట. విలాసవంతమైన ఫామ్ హౌజులు అంట, ఎకరానికి ఎకరాలు కట్టుకుందంట. స్విమ్మింగ్ పూళ్ళు, అట్టాసాలు, ఇకేం లేదు మేడం, బాగా రిచ్గా కట్టుకుందంట. మరి ఆ రిచ్గా కట్టుకున్న మేడం రిచ్ ప్లేస్లో కొనుక్కొని కట్టుకుంటే బాగుండేది. ప్రభుత్వ భూమిని ఆక్రమించి కట్టుకుందంట. ఎవరు? మాజీ మంత్రి మల్లారెడ్డి, బీఆర్ఎస్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. ఆయన అండదండలు చూసుకుని కట్టుకుందంట. మరి ఊరుకుంటారా? అక్కడ ఉంది ఎవరు? Hydra commissioner Ranganath fleet warning ఇచ్చారు. 2 రోజుల్లో నేను పరిశీలిస్తాను మొత్తం కూడా. ఆమన్నది వేరే రాజకీయ పార్టీలు అయితే మాకేం సంబంధం, ఏ పార్టీ అయినా మేము కూల్చేది కూల్చేదే, క్లియర్గా ఆయన దాన్ని ఇచ్చారు. మేము అది అసలుగా అధికారులు పనిచేయాలి, పార్టీలతో వాళ్ళకేం సంబంధం? రేపొద్దున ఆయన కాంగ్రెస్ వాళ్ళయో, revanth reddy బంధువులయో, లేదా ఇంకెవరియో, కాంగ్రెస్ నాయకుల మంత్రులయో, మంత్రుల బంధువులయో కూల్చేపోతే అప్పుడు కూడా మనం అడుగుదాం. కానీ ఒకరి తప్పుని చూపించి నీ తప్పుని కప్పించుకోవడం కరెక్టా? ఇది రంగనాథ్ గారు ఆమెను అడిగిన ప్రశ్న. వేరే వాళ్ళ తప్పులు చూపిస్తూ నీ తప్పుని ఒప్పు చేసుకోవాలనుకోవడం కరెక్టా? ఫస్ట్ మీ కాడికి విషయం వచ్చినప్పుడు మీరు చేసిన తప్ప ఒప్ప చెప్పండి. తప్పు అయితే కూర్చిపడేయాలి కదా. మీరు కూల్చుకుంటారా, హైడ్రా కూల్చివేయాలా? ఇదే ఆయన స్ట్రైట్ క్వశ్చన్. ఎవరు ఏ నాయకుడికైనా మీకు మీరు కూల్చుకుంటే సరే సరే, లేదు లోకల్ మున్సిపాలిటీలు కూల్చినా సరే సరే, లేకపోతే హైడ్రా రంగంలో దిగిద్ది, గంటల్లో కూల్చివేత స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు కావ్య కోర్టుకు పోయే పనిలో ఉందంట. కోర్టు కూడా ఏం చెప్తుంది ఈ మధ్యకాలంలో? ఆక్రమణలు ఉంటే తొలగించండి, అక్రమం కాకపోతే వదిలేయండి. ఇలా అక్రమాలనే కాదు వీళ్ళందరి భయం. సో హైడ్రా రంగంలో దిగితే ఎట్టుంటుంది అనేది మీకు తెలుసు కదా, ఎన్ని కన్వెన్షన్ అప్పుడు చూపించారు కదా. ఆయన కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే లోపల కూల్చివేతలు అయిపోయింది. కాబట్టి ఏది ఏమైనా రంగనాథ్ అయితే ఒక దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు హైదరాబాద్లో. సో రాజకీయ నాయకులకి చెమటలు పడుతూ ఉన్నాయి. నిన్న దాకా చక్రం తిప్పారు, బొంగరం తిప్పినట్టు తిప్పారు చక్రాన్ని. వాళ్ళు ఏం చెప్తే అది నడిచింది, ఎక్కడ కబ్జా పెడితే అది నడిచింది. మళ్ళా వీళ్ళు కబ్జా పెట్టేది కాక వీళ్ళ చుట్టూ కొంతమంది పేదోళ్ళని కూడా మధ్యతరగతి వాళ్ళని కూడా వేసుకుంటారు, వెంచర్లు వేసి వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళది కూర్చడానికి ఎవరు ధైర్యం చేయరు కదా, వాళ్ళ పేరు చెప్పుకుని వీళ్ళు ఉండొచ్చని పేదవాళ్ళని మధ్యతరగతి వాళ్ళని చూపిస్తారు. వీళ్ళు జలసాగా ఉంటారు. వాళ్ళు మహా అంటే ఓ 2 ఎకరాలు వాళ్ళ ఇళ్ళన్నీ ఉన్నాయనుకోండి, 4 ఎకరాలు వీళ్ళందరి ఉంటాయి, ఎకరాలు ఎకరాలు ఫామ్ హౌజులు ఉంటాయి వీళ్ళే. అంటే ఎగ్జాంపుల్ కోసం చెప్పాను నేను మీకు. సో పేదవాళ్ళని చూపిస్తూ, సాగ్గా చూపిస్తూ ఇలాంటి విలాసవంతమైనటువంటి ఫామ్ హౌజులు గడుపుతూ ఉంటారు వీళ్ళు. అదే రంగనాథ్ గారు వాళ్ళని అడిగారు. సో ఇక్కడ కూల్చివేతలు స్టార్ట్ కాబోతున్నట్టు సమాచారం అంతా ఉంది, ఈ ఫామ్ హౌజులు మాయమవుతున్నట్టు సమాచారం అంతా ఉంది, హైడ్రా కూల్చివేయటానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. సో కేటీఆర్ ఫామ్ హౌస్కే దిక్కులేదు, కావ్య ఫామ్ హౌస్లే ఉంది. కేటీఆర్ ఫామ్ హౌస్కే ఎప్పుడో ముహూర్తం ఫిక్స్ కాబోతుంది. అది అది త్రిపురం జీవో పరిధిలో ఉంది కాబట్టి కొంత టైం తీసుకుంటా ఉన్నారు. మొత్తం ఈ డీటెయిల్స్ తీస్తున్నారు, ఎందుకంటే రాజకీయ రగడ కూడా లేవు కాబట్టి. నారాయణ ఆక్రమించి కట్టాడా లేదా మొత్తం హిస్టరీ తెప్పించిన తర్వాత దాని మీద పోదామని ఆలోచన చేస్తున్నట్టున్నారు. కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా ముహూర్తం కుదురుతున్న మేర ఈ కావ్య ఫామ్ హౌస్ కూడా ముహూర్తం కుదురుతూ ఉంది. సరే, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, revanth reddy సోదరుడికి కూడా నోటీసులు వచ్చాయి. 1 మంత్లో ఇది ఖాళీ చేయాలి, లేకపోతే కూల్ చేస్తామని హైడ్రా చెప్పింది. 1 మంత్లో ఖాళీ చేయాల్సిందే, మరి తప్పదు. అక్కడ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడంట, బాబుమోహన్ ఇల్లుందంట, అది అమ్మేశాడంటే ఎవరికో. సో ఎవరున్నా ఎవరు కొనుక్కున్నా పెద్దవాళ్ళు ఇల్లు అందులోనూ ప్రత్యేకించి వ్యాపార వాణిజ్య సముదాయాలు ఉంటే మాత్రం వాటిని ఖచ్చితంగా కొలాప్స్ చేయాల్సిందే. ఏదైనా మధ్యతరగతిలో ఇల్లు కట్టుకుని ఉంటే వాటి విషయంలో ఏం చేద్దాం అనేది ఒకటిసారి రెండుసార్లు రివ్యూ చేసుకున్న తర్వాత పేదవాళ్ళు ఉంటే ఆలోచించాలి ఖచ్చితంగా. కానీ మానవతా దృక్పథంతో పెద్దవాళ్ళు వ్యాపార అవసరాల కోసం కట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వాటి కొలాప్స్ చేయాల్సిందే, అవన్నీ తీసివేయాల్సిందే. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా ఏదైతే నడుము బిగించిందో పక్క రాష్ట్రాలు కూడా హైడ్రాని మెచ్చుకున్న పరిస్థితి మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు హైడ్రా లాంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కూడా కావాలని అడుగుతూ ఉన్నారు. కాబట్టి హైడ్రా యాక్చువల్గా ఆయన జనసేన పార్టీ అధినేత, ఎన్డీఏ కూటమిలో సభ్యుడు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని revanth reddy మెచ్చుకున్నాడు, హైడ్రా మంచి పని చేస్తుందని. కాబట్టి హైడ్రా చేస్తున్న పనిని దేశవ్యాప్తంగా అందరూ చూస్తూ ఉన్నారు. ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా ఆ కాంగ్రెస్ అధిస్తాను, రాహుల్ గాంధీ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న పరిస్థితి, ఎందుకంటే వస్తున్న పేరును చూసి. కాబట్టి మరింత దూకుడుగా ముందుకు దూసుకెళ్లాలని నేనైతే కోరుకుంటున్నాను. చూడాలి మరి రాబోయే కాలంలో ఏం జరిగిందో.